ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హైదరాబాద్ కోలెత్త
వాడు చేయి పట్టుకొని డ్యాన్స్ చేయించడం కాదు, నీకు వాడితో డ్యాన్స్ చేసేయాలనిపించి అంతే చేసావు కదా అని కృష్ణప్రసాద్ అనడంతో పొండి మామయ్య అని భూమి సిగ్గుపడుతూ అంటుంది.
గాలి వచ్చింది, గాలి వచ్చింది, మతుకడ వచ్చింది.
ఎస్ ఎస్ ఈ విషయం వెంటనే బిందుకు చెప్పాలి అని తొందరగా చరణ్ పరిగెత్తుకుంటూ బిందు దగ్గరికి వచ్చి బిందు అని చేతులు పట్టుకొని తిప్పేస్తూ బెడ్ పైన పడేస్తాడు. అబ్బా ఒరే అన్నయ్య ఏంట్రా మరి ఇంత సంతోషంగా ఉంది, నా నడుము విరగొట్టేస్తున్నావు అని బిందు అడుగుతూ ఉంటే, భూమి డ్రెస్ ఇస్తే తీసుకోనని చెప్పావు కదా, డ్రెస్ తీసుకుంది, భూమి నన్ను ప్రేమిస్తుందని కన్ఫర్మ్ అయిపోయింది అని చెప్పడంతో, ఏంట్రా అన్నయ్య నువ్వు చెప్తుంది నిజమేనా, డ్రెస్ తీసుకోగానే భూమి నిన్ను ప్రేమిస్తుందని నువ్వు కన్ఫర్మ్ చేసుకుంటే ఎలా, తను నోటితో చెప్పిందా అని బిందు అడుగుతూ ఉంటే, లేదు నేను చిలిచిప్పిగా తన దగ్గర ప్రవేశిస్తూ తనతో డ్యాన్స్ చేసి నేను తనకి I love you చెప్పానంట.
వచ్చింది మతుకాడ మతుకడ వచ్చింది, మతుకడ వచ్చింది, మతుకడ వచ్చింది, మతుకడ వచ్చింది. అయ్యో మతుకాడి గాయి.
భూమి కూడా సిగ్గుపడుతూ ఇవన్నీ నాతో చెప్పుతుంటే నేను విన్నాను, భూమి నన్ను ప్రేమిస్తుంది అని గగన్ చెప్పడంతో, అయినా భూమి సిగ్గుపడుతూ ఆ మాటలు నీతో చెప్పాలి కానీ నాన్నతో చెప్పడం ఏంటి, ఇక్కడ ఏదో తేడా కొడుతుంది, నువ్వు కన్ఫర్మ్ చేసుకోరా అని బిందు చెబుతుంది. నీకు కుళ్ళే, నీకు జలసి అని చరణ్ అంటాడు. రే అన్నయ్య, నేనేమైనా నీకు కత్తి లాంటి ఫిగర్ పడినందుకు కుళ్ళుకోవడానికి అబ్బాయినా అమ్మాయినే కదరా, నాకెందుకు జలస్రా, నువ్వు ముందు కన్ఫర్మ్ చేసుకో అని చెప్పడంతో, సరే లేవే, భూమి నాతో కలిసి డూయట్ పడుతుంది, డ్యాన్స్ చేస్తుంది, నీకే కన్ఫర్మ్ అవుతుందిలే అని నువ్వు జలస్తోనే ఇలా మాట్లాడుతున్నావు అని చరణ్ అంటాడు. తర్వాత గగన్ చాలా సంతోషంగా కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తూ ఎఫ్ఎం ఆన్ చేయడంతో అందులో ప్రేమ పయనం అనే టాపిక్ మీద మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు, అందరు ఏదో ఒక సమయంలో లవ్లో పడిపోతారు. లవ్లో పడిన తర్వాత అమ్మాయిలకి కిసులు ఇవి అని ఇస్తూ ఉండాలి కదా. ఇప్పుడు ఆ అమ్మాయి తెలుసుకొని ఆ అమ్మాయికి ఏమి ఇష్టమో తెలుసుకొని చాలా జాగ్రత్తగా గిఫ్ట్స్ ఇవ్వాలి. ఆ అమ్మాయికి నచ్చినవి మనం ఇస్తూ ఉండాలి. ఒకవేళ ఆ అమ్మాయికి ఏమి ఇష్టమో మనకు తెలియదే అనుకో, ఆ అమ్మాయికి డైరెక్ట్గా ఫోన్ చేసి ఏమి ఇష్టం అని అడిగి తెలుసుకొని అమ్మాయికి గిఫ్ట్స్ ఇవ్వాలి. ఫోన్ చేసి అడిగి తెలుసుకోవడం కూడా అమ్మాయిలు చాలా ఇష్టపడతారు తెలుసా. అప్పుడే మన ప్రేమ అంటే ఏంటో అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి అని ఇప్పుడు ఒక సాంగ్ వినండి అని ఎఫ్ఎంని పూర్తి చేసేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు భూమికి గిఫ్ట్ తీసుకోవాలి అని అనుకుంటూ ఒక గిఫ్ట్ షాప్ దగ్గరకి కార్ని ఆపేసి గగన్ లోపలికి వెళ్ళి అక్కడున్న గిఫ్ట్స్ అన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఏది బాగుంటుందా అని ఒక లవ్ బర్డ్ కపుల్ గిఫ్ట్ని చేతిలో తీసుకొని చూసుకుంటూ ఉంటారు. తర్వాత Krishnaprasad Arrangements అన్నీ కూడా చూసుకుంటూ ఉంటే నాన్న అంటూ చరణ్ పరిగెత్తుకుంటూ వచ్చి ఒక్కసారిగా కృష్ణప్రసాద్ని హగ్ చేసుకుంటూ ఉంటాడు.
Happy birthday.
రే రే ఏంట్రా ఇది అని Krishnaprasad అడుగుతూ ఉంటే నీకు తెలిసిపోయిందే కదా అని చరణ్ అంటాడు.
Happy birthday, happy birthday.
ఏం తెలిసిపోవడం రా అని కృష్ణప్రసాద్ షాకింగ్గా అడుగుతూ ఉంటే, తనే కాదు నువ్వు కూడా అన్నీ తెలిసి నాతో ఆడుకుంటున్నావు అన్న విషయం నాకు తెలిసింది అని చరణ్ నవ్వుకుంటూ చెప్తూ ఉంటే కృష్ణప్రసాద్ షాకింగ్గా వింటూ ఉంటాడు. చరణ్ చాలా గిఫ్ట్లన్నీ చూస్తూ అసలు ఏది కూడా నచ్చక వెంటనే చరణ్కి ఫోన్ కాల్ చేస్తూ ఉంటాడు.
రే నువ్వు మాట్లాడేది సూటిగా చెప్పరా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే ఎక్కడి నుంచి ఫోన్ వస్తున్న విషయం కూడా పట్టించుకోకుండా ఫోన్ని కట్ చేస్తూ ఉంటాడు. ఈ చరణ్ గాడు ఏం చేస్తున్నాడు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎందుకు కట్ చేస్తున్నాడు అని గగన్ అనుకుంటూ మాటి మాటికి కాల్ ట్రై చేస్తూనే ఉంటాడు. రే బాబు నువ్వు మాట్లాడేది చెప్పేది ఏదో స్ట్రైట్గా చెప్పేరా, నువ్వు మాట్లాడేది ఒక్క ముక్క కూడా అర్థం కావటం లేదు, నువ్వు ముందు ఫోన్ అయినా మాట్లాడు, లేకపోతే నాకు స్ట్రైట్ అయినా చెప్పు అని కృష్ణప్రసాద్ అంటే, నేను రొమాంటిక్ మూడ్లోకి వెళ్ళిన తర్వాత ఇక ఏ ఫోన్ కాల్ వచ్చినా ఏం వచ్చినా పట్టించుకోను అని చరణ్ అంటాడు. తండ్రితో మాట్లాడాల్సిన మాటలు రొమాంటిక్ మూడ్ ఏంట్రా బాబు అని కృష్ణప్రసాద్ అంటే, నానా నువ్వు భూమి మాట్లాడడం నేను వినేశాను, నీ కొడుకుని ప్రేమిస్తున్నానన్న విషయం భూమి చెప్పింది కదా అది కూడా వినేశాను అని చరణ్ చెప్పడంతో కృష్ణప్రసాద్ టెన్షన్ పడిపోతుర్రే, నేను భూమి అలా సీక్రెట్గా మాట్లాడుతూ ఉంటే వినడం తప్పు కదరా అని కృష్ణప్రసాద్ అంటే, నీ కొడుకు గురించి మాట్లాడుతుంటే నీ కొడుకు వినడం తప్ప అని చరణ్ అంటాడు. రే నీకు తెలిస్తే న్యూస్ వాళ్ళకి తెలిసిపోయినట్లేరే, ఈ విషయం ఎవరితోనే చెప్పకు అని కృష్ణప్రసాద్ అంటాడు. చెప్పను నాన్న, చెప్తే అపూర్వ అత్తయ్యతో ప్రాబ్లం అవుతుందన్న విషయం నాకు కూడా తెలుసు కదా, కాబట్టి నేను అసలు చెప్పనులే, ఇంతకు భూమి నీ కోడలుగా రాబోతున్నందుకు ఎలా ఫీల్ అవుతున్నావని చరణ్ అంటాడు. రే భూమి లాంటి అమ్మాయి నా కోడలిగా వస్తే ఎవరైనా ఎందుకు వద్దనుకుంటారా, చాలా అదృష్టవంతురాలురా నేను. పరిస్థితులన్నీ చక్కబడే వరకు ఈ విషయం గగన్కి తెలియకూడదు, నువ్వు చెబుతావేమో జాగ్రత్త అని కృష్ణప్రసాద్ వార్నింగ్ ఇస్తాడు. నేను నీకు మళ్ళీ మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నాను, ఈ విషయంలో నువ్వు చాలా తేడా, భూమి ప్రేమిస్తుందన్న విషయం గగన్కి తెలియకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు చెప్పకూడదు అని కృష్ణప్రసాద్ అనడంతో అలాగే నాన్న చెప్పనని అని చెప్తున్నాను కదా అని చరణ్ చెబుతాడు. సరే అని కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళగానే అన్నట్లు నా లవ్ స్టోరీ గగన్కి ఎందుకు చెప్పకూడదు అని నాన్న అలా చెప్పి వెళ్ళాడు. అన్నయ్య ఎవరో ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నారు కదా, అప్పుడు పెద్దవాళ్ళు ఎవరో వచ్చి అన్నయ్యని కొట్టేసి ఆ అమ్మాయిని లాక్కొని వెళ్ళిపోయారన్న విషయం నేనే కదా నాన్నకి చెప్పాను. అన్నయ్య లవ్ స్టోరీ అలా సాడ్గా ఉన్నప్పుడు నా లవ్ స్టోరీ ఇలా హ్యాపీగా ఉంటే అన్న బాధపడతారని అన్నయ్యకు చెప్పొద్దు అని నాన్న చెప్పి ఉంటారు. అంతే అంతే అని చరణ్ అనుకుంటాడు. అక్కడ ఉన్న ఒక పూని చేతిలో తీసుకొని భూమి I love you అని చరణ్ తనలో తాను చెప్పుకుంటూ సంతోషపడుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ ఏమో భూమి గగన్లు ప్రేమించుకుంటున్నారని చెబితే చరణ్ ఏమో తాను భూమి ప్రేమించుకుంటున్నారని అలా కృష్ణప్రసాద్తో మాట్లాడుతూ ఉంటాడు. ఎవరికి ఏది నిజం తెలియదు, ఎవరికి వాళ్ళే భ్రమలో ఉంటారు. చరణ్ ఫోన్ తీయకపోయేసరికి గగన్ ల్యాండ్లైన్కి ఫోన్ చేయగానే బిందు లిఫ్ట్ చేసి ఎవరు అని అడగటంతో నేను భూమి వాళ్ళ ఊరు నుండే మాట్లాడుతున్నాను, నేను అర్జెంటుగా భూమితో మాట్లాడాలి పిలు అని చెప్పటంతో భూమి ఎవరో మీ ఊరు నుండి కాల్ చేస్తున్నారంట రా భూమి అని అరుస్తూ బిందు వెళ్తుంది. భూమి వాళ్ళ ఊరు నుండి భూమి కోసం ఎవరు కాల్ చేస్తున్నారు అని అపూర్వ ఫోన్ తీయగానే భూమినే ఫోన్ తీసింది అని గగన్ అనుకుంటూ భూమి నేను గగన్ని మాట్లాడుతున్నాను అని చెప్పటంతో వీడా అని అపూర్వ మనసులో అనుకుంటూ, రే ఎవర్రా నిన్ను మా ఇంటికి కాల్ చేయమని చెప్పింది అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఒసేయ్ నువ్వెవతివే మధ్యలో వేరే వాళ్ళ ఫోన్ మాట్లాడడానికి అని గగన్ అంటాడు. ఆ అపూర్వరా ఎక్కడ అని అపూర్వ చెబితే, వెళ్తున్న దారిలో పెండ ఉంటుంది, చూడనవసరం లేదు, స్మెల్ని బట్టే తెలిసిపోతుంది. అలాగే నీ పేరు చెప్పనవసరం లేదు, గొంతుని బట్టే తెలిసిపోతుంది. భూమికి ఫోన్ ఇవ్వు ముందు అని గగన్ అంటే, ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నావురా, ఈరోజు నువ్వు ఎక్కడున్నా సరే వెతి వెతికి నిన్ను చంపుతాను అని చిటికెలు వేస్తూ అపూర్వ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. రేయ్ నీకెందుకే అంత శ్రమ, సాయంత్రం నక్షత్ర బర్త్డే పార్టీకి వస్తాను కదా, నీకు చేతనైందే చేసుకో అని గగన్ అంటాడు. ఏంది నువ్వు నక్షత్ర బర్త్డే పార్టీకి వస్తున్నావా అని అపూర్వ అంటే, ఎస్ ఎస్ అని గగన్ అంటాడు. ఎవర్రా నిన్ను పిలిచింది అని అపూర్వ అంటే, madam you are asking wrong question, ఎవర్రా కాదు ఎవత్తి పిలిచింది అని అడగాలి, నీకు నీ మొగుడికి పుట్టిందే అదే పిలిచింది అని గగన్ అంటే, ఏంటి నక్షత్ర నిన్ను బర్త్డే పార్టీకి రమ్మని పిలిచిందా, ఎందుకు పిలిచిందిరా అని అపూర్వ అంటే, మళ్ళీ రాంగ్ క్వశ్చన్ అడిగావు, ఆ మాట అడగాల్సింది నన్ను కాదు నీ కూతుర్ని అని గగన్ చెబుతాడు. నో అపూర్వ పిలవదు, నువ్వు అబద్ధం చెబుతున్నావు అని అపూర్వ అంటే, అది కన్ఫర్మ్ చేసుకోవాల్సింది నువ్వు నీ కూతురు దగ్గర, బై the way అది పిలిచింది కాబట్టి పౌరుషం కొద్ది రాననుకుంటున్నావేమో, వస్తాను అపూర్వ అని గగన్ నవ్వుతూ చెబుతూ ఉంటే, నీ సంగతి తర్వాత చెప్తాను అని అపూర్వ ఫోన్ పెట్టేయబోతూ ఉంటే వెంటనే భూమి అక్కడికి వచ్చి అపూర్వ చేతిని పట్టుకొని బలవంతంగా ఫోన్ పెట్టేయబోతూ ఉంటే చాలా గట్టిగా పట్టుకొని, ఎంత ఎతికావు, వేరే వాళ్ళ ఫోన్తో మాట్లాడకూడదు వినకూడదు అన్న ఇంకింత జ్ఞానం కూడా లేదా నీకు అని భూమి అపూర్వను తిడుతూ వస్తే, నాకు వస్తున్న కోపానికి నీకు ఇక్కడిక్కడే తొక్కి చంపేయాలంత కోపం వస్తుంది అని.